హే ఎవ్రీవన్, వన్స్ అగైన్ పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. చిన్న వాళ్ళకి, నా తోటి వారందరికీ నా కరచాలనం. ఈ వీడియో స్పెషల్ వచ్చేసి కొబ్బరన్నం. వెయిట్ వెయిట్, ఇది స్వీట్ కాదు, కారం అన్నం. ముద్దపప్పుకి ఆవకాయ ఎలానో కొబ్బరన్నంకి నాటుకోడి పులుసు అలా. ఇది the best combination. తిన్న వాళ్ళకి దీని రుచి తెలుస్తది. తినని వాళ్ళు ట్రై చేయండి, మీరు వదిలిపెట్టరు. ఎంత బాగుంటదంటే ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా మొత్తం ఫినిష్ చేస్తారు. ఇది మనము కొబ్బరి పాలతో చేసుకుంటాము. అంత హెల్దీ కూడా. 4-5 ముద్దలు ఎక్కువే తింటాము. ఇంకా పిల్లలైతే వదిలిపెట్టకుండా ఇంకా కావాలి అని కూడా అడుగుతారు. ఇంకా తయారీ విధానం చూసుకుందాము. కొబ్బరి పాల కోసం ముందుగా కొబ్బరికాయని పగలగొడదాం. చూసారా, ఒక్క దెబ్బకే అట్లా 2 ముక్కలు అయిపోయినాయి. ప్రియా చేస్తే అలా ఉంటది. చిప్పలో నుంచి ముక్కలు తొందరగా రావాలంటే అలా సిమ్లో పెట్టి కొంచెం సేపు కాల్చుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి తీసి, కొబ్బరి ముక్కలు చేసి, కొబ్బరి ముక్కల్ని నీట్గా వాష్ చేసి దాన్ని మిక్సీ పట్టించింది మా మమ్మీ. వాష్ చేయడం ముఖ్యం, ఎందుకంటే కాల్చినము మళ్ళీ ఆ పైన కొబ్బరి పీచు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి పోవాలి. అందుకే నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాతకి మిక్సీ పట్టుకొని వాటర్ పోసుకుంటూ కొబ్బరి పాలు తీసుకోవాలి. మేము తీసుకొచ్చిన కొబ్బరికాయతో 2 గ్లాసుల కొబ్బరి పాలు వచ్చాయి. అంటే ముగ్గురం తిన్నామన్నమాట. ఒక్క కొబ్బరికాయ ముగ్గురు తింటే 2 కొబ్బరికాయలు ఆరుగురు తినొచ్చు, 3 కొబ్బరికాయలు 9 మంది అంటే 10 మంది వేసుకోవచ్చు. అట్లా లెక్క చూసుకొని క్వాంటిటీ సెట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మనము వడగట్టుకోవాలి. మనకి పాలు ముఖ్యము, పిప్పి కాదు. అందుకే వడగట్టుకొని మంచిగా పాలను తీసుకొని పిప్పిని పడేద్దాం. నేనైతే పడేయకుండా ఆ పిప్పితోని కొబ్బరి లడ్డూలు చేస్తాను. కొబ్బరి పాలు చిక్కగా ఉండాలి. వాటర్ ఎక్కువ పోసుకొని ఎక్కువ కొబ్బరి పాలు వస్తాయి కదా అనుకుంటే అసలు కొబ్బరి అన్నం అవ్వదు అది. ఇలా చిక్కగా ఉండాలి కొబ్బరి పాలు. అంతేగాని ఒక్క కొబ్బరికాయతో ఐదుగురు ఆరుగురు వండుకుంటామంటే కొబ్బరన్నం అవ్వదు, అది గిబ్బరన్నం అవుతుంది. ఏ గిన్నెలో అయితే అన్నం వండుదాం అనుకుంటున్నారో ఆ గిన్నెలో కొబ్బరి పాలు పోసుకొని పసుపు, లవంగాలు, యాలకులు, చెక్క, తరుక్కున్న పచ్చిమిర్చి, పుదీనా, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడే బియ్యం కూడా ఇందులో వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకుందాం. బియ్యం వేయడం వీడియో తీయడం మర్చిపోయాను, నన్ను క్షమించండి. ఇంకంతే, ఇంకేమేయొద్దు ఇందులో. అందుకే దీన్ని కొబ్బరి అన్నం అంటారు. దీని టేస్ట్ కూడా అదిరిపోతది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. గంటే ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కిందికి పైకి బరాబరా కలపకండి, మెతుకులు విరిగిపోతాయి. పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాతకి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దమ్ముకొచ్చింది అన్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని పైనుంచి మంచిగా 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. దీంతో మన కొబ్బరన్నంకి ఎక్స్ట్రా టేస్ట్ ఉంటది. మళ్ళీ మంచి స్మెల్ వస్తుంటది అనమాట. ఇంక కలపొద్దు, మూత పెట్టేసి 2-3 మినిట్స్ కాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా మన కొబ్బరన్నం రెడీ అయిపోయింది. దీన్ని మనం నాటుకోడి పులుసుతో తింటుంటే ఉంటది. నాకు పులుసు ఉంటే చాలు, ముక్కలు లేకపోయినా ఏం కాదు. ఆ 2 ముక్కలు కూడా ఇక మా మమ్మీ ఫీల్ అవుతుందని పాపం ఇక మా మమ్మీ కోసం తినాల్సి వస్తుంది. నేనైతే సగం అన్నం ఉట్టిగానే తింటాను, అంత బాగుంటది. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూసారు కదా, ఈ సండే మీరు కూడా చేసుకోండి. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.